ఎంత చెప్పారు?
185.
185. యా ఊరు?
నాగలాపురం.
నాగలాపురం. Siva2Z. ఎవరన్నా?
నాగలాపురం.
నాగలాపురమా? ఎంత చెప్పారు?
125.
125. ఎన్ని ఎన్ని మండలు? ఆరు ఆరు ఉన్నాయా? నీ ఫోన్ నెంబర్ చెప్పనా? అన్నీ మీవే జతలు ఇవి? ఐదు జతలు. నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి.
63.
68.
63 అప్పా.
63. 000.
6.
6.
99.
99.
26.
26. ఎంత చెప్పారన్నా? 145. యా ఊరు? నాగలాపురమా? యా ఊరు సార్? యా ఊరు?
నాగలాపురం.
నాగలాపురమేనా? అంతా నాగలాపురంలో ఉన్నారు ఇక్కడ. ఎంత చెప్పారు రేట్? 115. ఎవరన్నా అన్న, యా ఊరు? జంపాపురమా? కోసిగి జంపాపురం. ఏం చెప్పారన్నా? 170. ఇవి కోసిగా? అవి ఎంత చెప్పారు?
అవా? 115 చెప్పు.
115. రెండు బండ్లు ఉన్నాయా? ఇవి ఆరారా? మీ నెంబర్ తెలుసా?
తెలుసు.
చెప్పు.
95.
95.
73.
73.
08.
08.
49.
49.
75.
75. సరే.
నీ దమ్మున కడ చూసుకొని దుడ్లు.
ఓకే.
ఏ ఊరన్నా? ఏ ఊరు? కందనాథ్. ఎన్ని మండలం? అన్ని సౌగాలిపోయినా. రేట్ ఏం చెప్పారన్నా? 1.10. సేద్యమేనా? సేద్యము బండ గిరకనా? గిరక పోతాయా? ఏం లేదా? ఫోన్ నెంబర్ చెప్పను.
99.
99.
48.
48.
59.
53.
59.
59.
53.
53.
84.
84. ఎవరన్నా? నాగలాపురమా? ఏం చెప్పారన్నా?
1.25.
1.25. ఇవి?
అవి 1.50.
1.50. తమ్ముడు, ఎవరు? నాగలాపురమా? ఎన్ని మండలం వేసిన? గెడు పోతాయా? ఏ ఊరన్నా? నాగలాపురమా? ఎన్ని మండలం? నాలుగు నాలుగు ఉన్నాయా? ఏం చెప్పారన్నా?
1.30 చెప్పాను.
1.30.
బాగా ఉన్నా.
ఎవరు?
నాగలాపురం.
నాగలాపురమా? ఏం చెప్పారన్నా? 1.50. ఎన్ని మండలం?
ఆరు
ఆరు ఆరు ఉన్నాయి. అన్నీ మీవేనా ఇక్కడ?
ఏకమారు.
మొత్తం వీళ్ళవేనండి, మొత్తం వీళ్ళవే.
ఎవరన్నా? ఎవరు?
నాలాపురం.
నాగలాపురం. ఏం చెప్పారన్నా? ఎంత చెప్పారా? 150. 160. మీ ఫోన్ నెంబర్ చెప్పనా?
95 42 16 16 98 25.
95 42 36 16 98 25. ఆర్ఆర్ బండ్లు ఉన్నాయా? ఎన్ని బండ్లు కలిపినాయా?
వేసినాయా? కలిపినాయి.
ఇవి కూడా మీ ఊరేనా? ఎవరన్నా? గుడికల్లా. ఎన్ని బండ్లు చేశాను? ఏం చెప్పారన్నా రేటు? 135. ఎవరను? నాగలాపురము. ఏం చెప్పారన్నా? 125. ఎన్నెన్ని బండ్లు?
ఆరుబోలు కడదాలు మలుపన్న, కడదాలు మలుస్తావి.
కడదలు మస్తున్నాయా? అన్న ఎవరన్నా? నాగలాపురం. ఏం చెప్పారన్నా? 180.
ఇద్దరు వాళ్ళకి వ్యాపారస్తులు అయితే సులు చెప్తారండి.
ఎంత చెప్పారే?
125 చెప్పినాను.
125.
మనం రైతులు వాళ్ళకి వ్యాపారస్తులు వాళ్ళు తిరిగి వెళ్తారు కదా మనం మూగా.
ఏం నడుస్తుంది బేరం? ఏం నడుస్తుంది ఇప్పుడు వాళ్ళకి మీకు?
అన్న ఆడుతారు, ఒకటి కడతారన్న.
ఒకటి కడుతున్నదా? యా ఊరు?
కడబిల్లనా.
కడివిల్ల. ఎవరు? కడివిల్లనా? ఎన్ని మండలం?
నాలుగోది అన్నేసాను.
అది అనేసాను. ఎంత చెప్పారు రేటు?
150.
150. నెమిలికల్లా?
150.
150.
46.
46. ఎట్లా నడుస్తుంది బేరం ఇప్పుడు ఇది? అడుగుతున్నారు కదా అక్కడ.
అక్కడ
అన్నా, ఎంత చెప్పారు? ఎంత చెప్పాను? 1,25,000. యా ఊరు? హనుమాపురం.
యూట్యూబ్ ఛానల్.
ఎంత చెప్పారన్నా? 90. ఏ ఊరు? చిల్లారదొడ్డి. ఏమైనా అడిగినారా? 70కా?
పరమ పచ్చి పనులా కాదు ఇది.
ఎంత చెప్పారన్నా?
1,05,000 చెప్పినా.
1,05,000. అడిగినారు ఎవరన్నా? ఏ ఊరు?
హెచ్మురు అని.
హెచ్మురు అని. ఎవరన్నా? యా ఊరు? మురినే. ఏం చెప్పారు?
1,15 చెప్పాను.
1,15. ఆర్ఆర్ బుల్లా. నెంబర్ తెలుసా? నెంబరు, ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ తెలుసు, 91.
71.
91.
91.
77.
77. 00.
95.
95.
47.
47. సరే.